లింగోజిగూడ డివిజన్ గ్రీన్ పార్క్ కాలనీ రోడ్ నెంబర్ రెండులో నవదుర్గ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సోమవారం సద్దుల బతుకమ్మ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజర్ సుధీర్ కుమార్ నేతృత్వంలో ఘనంగా నిర్వహించారు. నిర్వాహకులు మాట్లాడుతూ గత ఎనిమిది సంవత్సరాలుగా ఇక్కడ దుర్గామాత అమ్మవారి ప్రతిష్ట కొనసాగుతున్నదని, లింగోజిగూడ డివిజన్లో ఏకైక అతిపెద్ద మండపం మా గ్రీన్ పార్క్ కాలనీలో ఏర్పాటు కావడం పట్ల సంతోషంగా ఉందని తెలిపారు. ప్రతి సంవత్సరం ఇక్కడ భక్తుల సంఖ్య పెరుగుతూనే ఉందని, ఈసారి కూడా వందలాది మంది భక్తులు హాజరై బతుకమ్మ సంబరాలను మరింత వైభవవంతంగా మార్చారని అన్నారు. ఈ వేడుకల్లో బాలాపూర్ ఎస్కేవై డెకరేషన్ యష్ రాజు నేతృత్వంలో స్వర్ణగిరి దేవాలయం సెట్టింగ్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఈ అద్భుతమైన అలంకరణకు ఆయనకు కమిటీ సభ్యులు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. సద్దుల బతుకమ్మ వేడుకల్లో కాలనీ వాసులు, మహిళలు, పిల్లలు, యువకులు అధిక సంఖ్యలో పాల్గొని ఆటపాటలతో ఉత్సవాన్ని సందడిగా జరుపుకున్నారు. పిల్లలు సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొని బతుకమ్మ వేడుకల హర్షోత్సాహాన్ని మరింత పెంచారు. రంగురంగుల బతుకమ్మలతో కాలనీ పరిసరాలు పూలదండలతో కలకలలాడాయి.
గ్రీన్ పార్క్ కాలనీ నవయుత ఫ్రెండ్స్ అసోసియేషన్ వారి అమ్మవారు ఎనిమిదో సంవత్సరం వేడుకలు జరుపుకుంటున్నాము. ఈరోజు బతుకమ్మ సెలబ్రేషన్స్ కూడా జరుపుకుంటున్నాము. మన ఈ యొక్క అమ్మవారు గత ఎనిమిది సంవత్సరాల నుంచి మనం ఇక్కడే ఇదే ఆ, ఇదే ప్లేస్లో పెడుతున్నాము. మన సుధీరన్న గారి ఆధ్వర్యంలో, అందరు కమిటీ మెంబర్స్ ఆధ్వర్యంలో మనము ఈ రోడ్ నెంబర్ టూలో అమ్మవారిని గత ఎనిమిది సంవత్సరాల నుంచి ఇక్కడే పెడుతున్నాము.
మాతాది. ఆ, నవదుర్గ యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఈ యొక్క గ్రీన్ పార్క్ కాలనీలో గత ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ అమ్మవారిని పెట్టడం జరుగుతుంది. మేము ప్రతి ఏటా కూడా ఈ యొక్క ఉత్సవాలు చాలా ఘనంగా నిర్వహిస్తాము. ప్రతిరోజు కుంకుమార్చన కూడా జరుగుతుంది. దాదాపు ఆ, ఒక వంద పైనే మహిళలు వచ్చి కుంకుమార్చన చేసుకుంటారు. సో అదేవిధంగా ప్రతిరోజు పరి- ఆ, ఒక్కొక్క కార్యక్రమం కూడా ఇక్కడ మనం చేస్తూ ఉన్నాం అనమాట. అండ్ ఈ నవరాత్రుల్లో ఆ, ప్రతిరోజు ఒక్కొక్క కార్యక్రమము అండ్ నిమజ్జనం కూడా మనం తీసుకెళ్ళడము, మా- అంటే అవుట్ ఆఫ్ డిస్టిక్ తీసుకెళ్తాం అనమాట. సో ప్రతి ఒక్కరు కూడా మాకు బాగా మంచిగా సహకరించి కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ నుంచి కూడా మాకు మంచి సహకారం ఉంటుంది. సో అందరు కూడా చాలా ఘనంగా నిర్వహిస్తాం అనమాట. మన స్వర్ణగిరి సెటప్ గత ఏడాది మన బాలాపూర్ గణేష్ పెట్టారు కదా, అండ్ ఇక్కడ వచ్చి కూడా ఈ సెటప్ ఇప్పుడు వేయడం బాలాపూర్ నుంచి ఎస్కేవై డెకరేషన్స్ వారు చే- చేయడం జరిగింది. సో ప్రతి ఏటా కూడా మనం ఒక సెట్టింగ్తో సహా ప్రతి ఒక్కరు కూడా చాలా ఘనంగా అండ్ చాలా అద్భుతంగా కూడా చేస్తాం అనమాట ఇక్కడ.
నమః. శరన్నవరాత్రి ఉత్సవాలు గ్రీన్ పార్క్ కాలనీలో ఎంత ఘనంగా జరుగుతున్నాయనే దానికి ఈ ప్రోగ్రాం నిదర్శనం. కాబట్టి మీరు ఎక్కడ చూసుకున్నా కూడా తండోపతండాలుగా ఈ కార్యక్రమానికి జనాలు రావడం జరుగుతుంది. మా కాలనీ వాసులే కాకుండా దూర ప్రాంతాల వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. అమ్మవారు చాలా మహిమ కలిగిన అమ్మవారుగా పేరుగాంచింది. ఇది తొమ్మిదవ సంవత్సరం ఇక్కడ ప్రతిష్ఠించడం. కాబట్టి ఇక్కడ అమ్మవారి దగ్గరికి భక్తులు ప్రతిరోజు ఉదయం సాయంత్రం కూడా తండోపతండాలుగా వచ్చి వాళ్ళ యొక్క మొక్కులు తీర్చుకుంటారు. ఈరోజు శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా అమ్మవారు సరస్వతీదేవి అవతారంలో దర్శనమిస్తున్నారు.